Hello everyone, welcome to my channel. ఈరోజు ఒక పాత షర్టును తీసుకొని దాంతో బట్టలు స్టోర్ చేసే ఒక బ్యాగ్ని తయారు చేద్దాము. ఈ బ్యాగ్ తయారు చేయడానికి డబుల్ ఎక్స్ఎల్ సైజు షర్టుని తీసుకున్నాను. దీన్ని నీట్గా కింద పరిచి స్లీవ్స్ని మార్క్ చేసుకొని కట్ చేయాలి. ఈ మార్క్ అనేది నేను వీటి జాయింట్కి యువతల వైపునే మార్క్ చేస్తున్నాను. అలా చేయడం వల్ల బ్యాగు పెద్ద సైజుగా వస్తుంది. కింద కొద్దిగా ప్యారలల్గా ఉంది కాబట్టి దాన్ని కూడా రిమూవ్ చేస్తున్నాను. షర్టు నెక్ దగ్గర స్ట్రైట్ లైన్ గీసుకొని కట్ చేయాలి. నేను ఈ షర్టుకు ఉండే ప్యాకెట్ని రిమూవ్ చేయట్లేదు. షర్టు కార్నరు కర్వ్గా ఉంది కాబట్టి దాన్ని కూడా స్ట్రైట్గా కట్ చేయాలి. ఈ షర్టు మొత్తం రెక్టాంగిల్గా వచ్చే విధంగా కట్ చేసుకోవాలి. కార్నర్స్ ఓపెన్గా ఉన్నాయి కాబట్టి వాటిని పిన్నుతో సెట్ చేసుకొని స్టిచ్ చేయాలి. ఇలా షర్టుకుండే నాలుగు కార్నర్స్కి పిన్స్ పెట్టుకోవాలి. ఈ బ్యాగు ఒక కార్నర్ నుంచి ఓపెన్ అయ్యే విధంగా చూసుకొని నేను సెట్ చేసుకుంటున్నాను. బటన్స్ అనేటివి ఒక కార్నర్కి రావాలి, ఆ విధంగా చూసుకొని ఫోల్డింగ్ చేసుకోవాలి. బ్యాగు బాటము అప్పరు ఒకే లెంత్లో ఉండాలి. సైడ్ వాల్స్ కొద్దిగా తక్కువగా ఉండేటట్టుగా చూసుకొని ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక పెన్సిల్తో మార్క్ చేసుకోవాలి. సైడ్కి ఓపెన్ ఉన్న వాటికి క్లాత్ కావాలి కాబట్టి మనం స్లీవ్స్ని తీసుకొని వాటి కార్నర్స్ కట్ చేసి ఓపెన్ చేసుకోవాలి. ఇలా ఓపెన్ అయిన దాన్ని టూ పీసెస్గా రెక్టాంగిల్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నవి twelve and half ten and half ఇంచెస్గా వచ్చాయి. వీటిని సైడ్కి జాయిన్ చేసుకోవడానికి పిన్స్ సెట్ చేసుకోవాలి.
ఫోర్ కార్నర్స్ పిన్ చేసుకోవాలి. రెండు వైపులా పిన్ చేసుకున్నాక స్టిచ్చింగ్ చేయాలి. నేను ఈ స్టిచ్చింగ్ బ్యాగ్కి లోపల ఒక కవరు బేస్గా పెట్టి పక్కన క్యారీ బ్యాగ్స్ని పెట్టాను. మీ దగ్గర రైస్ బ్యాగ్ ఉంటే వాటితోటి స్టిచ్ చేసుకుంటే కొంచెం స్టిఫ్గా ఉంటుంది. ఇప్పుడు బ్యాగ్కి అక్కడ కార్నర్కి, ఇటువైపు కార్నర్కి మధ్యలో సెంటర్లో పాయింట్ చేసుకొని మనం బ్యాగ్ని పట్టుకోవడానికి హోల్డర్ లాగా స్టిచ్ చేసుకోవాలి. దీనికోసము మనం ఫస్ట్ కట్ చేసిన స్లీవ్స్లో ముందరి బటన్స్ని తీసేసి వాటినే
హ్యాండిల్ లాగా.
పట్టుకోవడానికి కుట్టుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసుకున్న వాటిని పిన్స్తో సెట్ చేసుకొని స్టిచ్ చేస్తే ఈజీగా ఉంటుంది. స్టిచ్చింగ్ మొత్తం అయిపోయాక బ్యాగ్ ఇలా ఉంటుంది. ఈ బ్యాగ్ని నేను దుప్పట్లు, స్వెటర్లు పెట్టడానికి తయారు చేశాను. కానీ ఇప్పుడు మీకు చూపెట్టడానికి ఇందులో చీజ్ పాయింట్లను పెట్టి చూపిస్తున్నాను. ఈ బ్యాగ్ స్టిచ్ చేయడం చాలా తొందరగా అయ్యింది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.